హలో హాయ్, ఇప్పుడు మళ్ళీ ఊరు వెళ్తున్నానండి. మళ్ళీ ఎందుకన్నానంటే నేను మొన్ననే వెళ్ళానన్నమాట. బుధవారమో గురువారం రోజే వెళ్ళాను మా ఊరికే. సో ఆ వీడియో కూడా ఇంకా పోస్ట్ చేయలేదు. అంటే నేను వెళ్ళినప్పుడల్లా వీడియో తీస్తాను కదా, ఆ వీడియో కూడా ఇంకా అప్లోడ్ చేయలేదన్నమాట. అందుకే ఇప్పుడు ఈరోజు ఈరోజు అయితే శనివారం అండి, జూలై ట్వెల్త్. మరి ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో ఏమో కానీ ఆ వీడియో కూడా ఇంకా రాలేదు, అందుకే చెప్తున్నా. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అవుతుందండి, సిక్స్ అవుతుంది అనుకోండి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము నేను మా బుజ్జి. ఎందుకంటే రేపు సండే, ఈరోజు సాటర్డే, రేపు సండే హాలిడే కాబట్టి, నాకు కాదు మా బుజ్జికి హాలిడే కాబట్టి సరే ఈరోజు కూడా వెళ్దాం పిన్ని అన్నది. సర్లే పదా అని చెప్పా. ఎందుకంటే మా ఊర్లో మా ఊరికి వెళ్ళడం నాకు కూడా ఇష్టమేనండి. అందరం ఉంటాం కదా, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము. మా మాధవి వాళ్ళంతా ఉంటారు కదా, మా అక్క మా మాధవి, ఈరోజు మా బుజ్జి కూడా వస్తుంది కాబట్టి ఇక అందరం మాట్లాడుకోవచ్చు సరదాగా అని చెప్పేసి నైట్ కూర్చొని కబుర్లు ఆడుకోవడానికి బాగుంటుందండి మా ఊర్లో. ఈ వీడియో ఎప్పుడు పెడతానో తెలియదు అన్నాను కదా, కానీ ముందుగానే ఈ వీడియో అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ జరిగిందన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. అసలు అసలు అంత భయంకరంగా జరిగింది, అసలు వణికిపోయామనుకోండి. పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డామండి. అమ్మో, ఆ సన్నివేశం తలుచుకుంటే కడుపులో ఏదోలా ఉందండి అసలు, ఎందుకులే. సో అందుకే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. కట్ చేస్తే ఇక్కడ ఊరికైతే వచ్చేసాము. అప్పటికైతే బాగానే ఉన్నామండి, అందరం హ్యాపీ హ్యాపీగానే ఉన్నాము. పొద్దుటి నుంచి ఆల్రెడీ మా ఇంటి దగ్గర మా ఇంటి వెనకాల పాము తిరుగుతూ ఉందన్నమాట. అది ఆల్రెడీ చెప్పారు, పెద్ద పాము తిరుగుతుందని. అందరూ కూడా ఉన్నారు ఇక్కడే చూస్తూ ఉన్నారు, దాన్ని కొట్టేసేదానికి ఎవరు లేరు అని అన్నట్టుగా తిరుగు. ఎవరు లేరంటే మగవాళ్ళు ఎవరు లేరంట, ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఆ ఉన్నప్పుడల్లా అది బయట రావడం లేదు. మరి అది ఎట్టబోయిందో ఏంటోనని సరే మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు ఆ పాము గోలలో ఉన్నారు. మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం నుంచేమో మళ్ళీ మా పిన్నికి కూడా కనిపించింది, మా బాత్రూమ్ దగ్గరకు వచ్చిందని మా పిన్ని చెప్పిందనమాట. సరే అది వెళ్ళిపోయింది కదా, సరే మా మాధవి పాములతో స్నేహం చేస్తుంది అని జోకులు వేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మళ్ళీ పాము వచ్చిందేమో, ఆ పామును చూసి భయపడ్డారేమో అనుకుంటున్నారేమో.
వచ్చావా ప్రేమ.
మా మాధవికి భయమేలే, మా ఇంట్లో పాము తిరుగుతుందంట, అయినా కానీ భయంలో పాములతో స్నేహం చేస్తుంది మాధవి, భయమే ఉండదు మా మాధవి. మొన్న కూడా చెప్తుంది నాకు, నాకు భయం లేదు అని. ఎంత ఉంది మాధవి?
ఉంది ఎంతలో
బాగా
యాందమయ్యా బజ్జీలా?
అన్నీ పెద్ద పామంటండి. అయితే రాత్రికి జాగారమేనా మనము భయం భయంగా? అంతే, రాత్రి అంతా నిద్రపోవండి మేము, ఇంకా భయంగా మాట్లాడుకుంటూ కూర్చుంటాం అన్నమాట. తిరుగుతుందంట మా మా ఇంటి వెనకాల నుంచి పొద్దుటి నుంచి. అది ఇక టైం అయితే సెవెన్ థర్టీ అలా అయిపోతుందండి. ఇక మా అక్క టీ పెట్టింది, టీ తాగుతున్నాము. ఆ రోజు మా ఇంటి ముందు వీధి లైట్ ఉంది కదా, స్తంభము, ఆ రోజు వెలగలేదండి. అది అప్పుడప్పుడు వెలుగుతుంది, అప్పుడప్పుడు వెలగడం లేదంట. ఇక ఇక్కడ మా సుకన్య కూడా వచ్చిందండి. మాకు తెలియదు అన్నమాట మా సుకన్య ఆ రోజు వచ్చిందని. సరే మేము వెళ్ళే లోపల మా సుకన్య కూడా వచ్చింది. మరి టీ మీ సుకన్య తాగడం లేదా మీరే తాగుతున్నారే అంటారేమో, మా సుకన్య టీ తాగదు. ఆ పిల్లకి టీ కాఫీలు అలవాట్లేదన్నమాట. ఏమండి, ఈ వీడియోకైతే ఖచ్చితంగా చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అండి. ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మాకు జరిగిన సంఘటన కొంతమంది అభిప్రాయాలు తెలుసుకోవాలని ఉందన్నమాట. మీరు లైక్ ఇస్తే వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. రీచ్ అవుతేనే కదా ఒకవేళ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్తారు. సో అందుకే ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి, ముందుగానే మర్చిపోతారేమో మళ్ళీ. ఏం లేదండి, కొంతమందికి నాలాగా సందేహాలు ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ డౌట్స్ అనేది కామెంట్ రూపంలో తెలియజేస్తారు. అంటే వాళ్ళు కూడా విన్నారేమో ఇలాంటి డౌట్స్, ఇలాంటి సందేహాలు, అలాంటివి వాళ్ళ వాళ్ళు ఎవరైనా చెప్పడం కానీ, లేదా ఇంకేదైనా వాళ్ళ వాళ్ళ విషయాల్లో ఏదైనా జరిగిన సంఘటనల గురించి కానీ అలా అయితే కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. అందుకే ఇంత రిక్వెస్ట్గా ఒక్క లైక్ ఇమ్మంటున్నాను ఈ వీడియోకైతే. ఇక ఇక్కడ వెళ్తూ వెళ్తూ బజ్జీలు అవి తీసుకువెళ్ళామండి. మా ఊరికి వెళ్ళే దారిలోనే ఇలా ఆపుకుంటూ వెళ్తారండి ఆటోలు. అంటే కొంతమంది కొన్ని దగ్గరలో తీసుకుంటారు కదా, కొంతమంది ఏమో కొన్ని అంగడి దగ్గర ఆపుతారు పకోడీ కోసమని, కొంతమంది ఏమో కొన్ని కొన్ని దగ్గరలో ఆపుతారు ఇడ్లీలు తీసుకోవాలి బజ్జీలు తీసుకోవాలని. అలా ఒక ఆమె ఇడ్లీకి ఆగితే సరే అక్కడ బజ్జీలు కూడా బాగున్నాయి, అందరూ అక్కడే తీసుకుంటారేమో. ఇక మేము అడిగాము బజ్జీలు ఎంత, మిరపకాయ బజ్జీలు భలే ఉన్నాయంటే ఇరవై రూపాయలకు మూడమ్మ అన్నది. సరే మేమైతే ఓ నలభై రూపాయలకు బజ్జీలు కట్టించుకొని పోయామన్నమాట. ఇక అందరికి ఇచ్చేసింది. ఇదేమో నా వంతు బజ్జీ, నేనైతే తినేస్తున్నా. ఇక్కడ అందరూ స్నాక్స్ తిని టీ తాగుతారు, బజ్జీలు బోండాలు తిని టీ తాగుతారు. నేను మాత్రం వెరైటీ అన్నమాట. ఇక్కడ టీ తాగేసి తర్వాత ఈ బజ్జీ తింటున్నా. నాకు మిరపకాయ బజ్జీ అంటేనే ఇష్టం అండి. మళ్ళీ అరటికాయ బజ్జీ అలాంటివి ఏం పెద్దగా ఇష్టం ఉండదు. సో మిరపకాయ బజ్జీ అయితే మంచిగా తినేస్తున్నా. ఇక ఆ రోజు డిన్నర్ కూడా చాలా లేటుగా చేసామండి, టెన్ పైన అన్నమాట. ఎప్పుడు టెన్ లోపల అలా తినేస్తాము. సరే పది పైన అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అయితే నాలుగు రకాల కూరలు ఉన్నాయి చూడండి. మా మాధవి ఏమో వంకాయ బజ్జీ ఎండు చేపలు ఫ్రై చేసింది. ఇక్కడ మా అక్క ఏమో ఇంకొక పచ్చడి అలాగే సాంబార్ కూడా ఉంది. అదైతే సాంబార్ అవన్నీ ఏం తినలేదు కానీ కొంచెం పచ్చడి వేసుకున్నాను. అలాగే ఈ వడియాలేమో మా అక్కవి, అలాగే ఉప్పు మిరపకాయలు కూడా ఉన్నాయి కాబట్టి ఆబ్వియస్లీ పెట్టుకున్నా. ఇదైతే నా ప్లేటు. ఇక ఇక్కడ ఆ రోజు అందరం గోరింటాకు పెట్టుకుందామని ఇక మా అక్క ఏమో గోరింటాకు తెచ్చిపెట్టుంటే రుబ్బిందనమాట. అంటే మా బుజ్జి వచ్చింది కదా, సో మా బుజ్జి వచ్చింది కాబట్టి గోరింటాకు పెట్టుకుందాము అన్నది. పిన్ని ఈరోజు గోరింటాకు పెట్టుకుందాం, మనం అందరం ఆషాఢంలో అందరూ పెట్టుకుంటారు కదా, మనం కూడా పెట్టుకుందాం అన్నది. ఆ సరేలేమ్మా అని చెప్పాను. ఇక మా అక్క ఏమో కొంచెం కోసుకొచ్చి పెట్టింది. ఇక మంచిగా గోరింటాకు రుబ్బేశారు మిక్సీలో. మా బుజ్జి ఏమో ఇక్కడ మా విమల ఏమో ముందుగా మా విమలకు పెట్టేసింది మా బుజ్జి. వాళ్ళైతే పడుకొని నిద్రపోతున్నారు. మా జాన్సన్ మా విమల బెడ్రూమ్లో వాళ్ళు ఏసీ వేసుకొని మంచిగా పడుకున్నారన్నమాట. ఇక ఇక్కడ మేమైతే తర్వాత మా బుజ్జి పెట్టుకున్నది, మా బుజ్జి అన్నం తిన్నది. ఇక్కడ నేను కూడా అన్నం తినేసి ఇక నేను కూడా పెట్టుకున్నానండి. నేనైతే థర్టీ ఇయర్స్ అయ్యి ఉంటుందండి, మేబీ థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ గోరింటాకు పెట్టుకున్నా. ఎప్పుడో చిన్నప్పుడు పెట్టుకున్నానండి, ఇంతవరకు పెట్టుకోలేదన్నమాట, అస్సలు పెట్టుకోలేదు. ఎందుకంటే నాకు భయం పడిపోయిందన్నమాట. అంటే మనకు ఎవరైనా ఏదైనా మాట చెప్తే అప్పుడు మనసులో పడిపోద్ది అనమాట, అదొక భయం ఏర్పడిపోద్ది. సో నేనైతే ఆ భయంతో నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకోలేదండి. తర్వాత ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ పెట్టుకున్నాను ఇప్పుడే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మా వాళ్ళంతా లోపల కూర్చున్నారు. అప్పటికైతే ప్రమాదం జరిగిపోయిందండి. టైం ఏమో ట్వెల్వ్ పైన అయిపోతుందన్నమాట. పక్కనే మా అక్క కూడా పడుకుంది, అంటే అంత సర్దుబాటు అయింది ఇప్పటికి. సరే ఇక మా అక్క కూడా అక్కడే పడుకుందన్నమాట. మా వాళ్ళంతా అయితే చుట్టూ కూర్చొని ఉన్నారు. అందరికీ గుండె దడ అప్పటికీ ఆగలేదండి. అమ్మో ఎందుకులే, గుండెల్లో ఏమో ఏదోలా అనిపిస్తుంది, భయం వచ్చేస్తుంది, కడుపులో ఒకలాగా అనిపిస్తుంది అనమాట. ఇక నేను కూడా అప్పటి వరకు అక్కడే ఉండి ఇదిగోండి ఇప్పుడే బయట వచ్చాను, బయటికి లోపలికి అలా తిరుగుతున్నాను అనమాట. అంటే ఆ ప్రమాదం జరిగి ఒక ముప్పావు గంట ఏమో అవుతుంది, అంటే forty five minutes one hour అలా అవుతుందన్నమాట. ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది టైము. అసలు ఈ ప్రమాదం నా వల్ల జరిగిందని నేను చాలా ఫీల్ అవుతున్నానండి. ఇంకొక పక్క ఏమో ఏమోలే, ఒకవేళ ఆ రోజు ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు కదా, ఇంకొక రోజు ఇంకా ఇంకాస్త పెద్ద పెద్ద జరిగి ఉండేదేమో, సో ఆ రోజు అలా జరిగిందే మంచిదైందేమోనని ఇంకొక పక్క, ఇంకొక పక్క ఏమో లోపల అయ్యో నేను వెళ్ళకపోయింటే ఇలా అయ్యి ఉండేది కాదేమో, ఇలా జరిగి ఉండేది కాదేమో అని ఇంకొక పక్క అన్నమాట. అలా అయితే కడుపులో అన్ని మిక్స్డ్ ఫీలింగ్సే. ఇదిగోండి ఇప్పుడు చూశారు కదా మీరు చేతి మీద, అదేనన్నమాట ఆ ప్రమాదానికి నిదర్శనం. అంటే అది ఏంది, అది చిన్నదే కదా అనుకుంటున్నారేమో. సో అలా అయింది కాబట్టే ప్రాణాలు మిగిలాయండి. అలా జరగకుండా ఉండుంటే ఇంకా పెద్ద ప్రమాదం జరిగి ఉండేదంట. సో ఆ దేవుడే అలా గండాన్ని నుంచి గైట్ గట్టెక్కిచ్చేసాడనే చెప్పాలి. అప్పటి వరకు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా అందరం గోరింటాకులు పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ సాటర్డే మా ఊర్లో ఏం జరగబోతుందో ఏంటో అని మాట్లాడుకుంటున్న మేము ఆ నిమిషం అలా అయిపోయిందండి. అసలు ఇంతకీ ఏం జరిగిందో చెప్పమమ్మా, నువ్వు ఏదేదో సోది చెప్తున్నావు అంటారా?
అంతే కదా! ఆ! అంతే.
ఓకే ఓకే చెప్తానండి.
హ్మ్.
ఇక ఇదేమో మార్నింగ్ అన్నమాట. మీరు చెయ్యి చూ చూశారు కదా ఇందాక చేతి మీద గాయం అదంతా అక్కడి నుంచి మార్నింగ్ అండి. ఇక ఆ రోజు ఎలాగో నైట్ అంతా చాలాసేపే మేల్కొన్నాము. నేనైతే మూడు గంటల వరకు నాకు నిద్రే రాలేదు. ఇక ఆ రోజు రాత్రి నేనైతే బయట పడుకుంటానండి మంచం పైన మామూలుగా మా ఊరు వెళ్తే. అంటే యాక్చువల్లీ సమ్మర్లో అందరం పైన పడుకుంటాము మిద్దె పైకి వెళ్ళి.
ఈరోజు మటన్ కర్రీ ఇంకా వేయలేదు.
కానీ ఈ సమ్మర్లో ఎవరు పైన పడుకోవట్లేదానికి అవకాశం లేదండి. ఎందుకంటే మా అక్క గడ్డి వేసి ఉంటుంది అనమాట, పైన గేదెలు ఉన్నాయి. సో గడ్డి వేసిందన్నమాట, ఇక పైన పడుకోలేరు. ఇక వీళ్ళంతా ఏమో లోపల పడుకుంటారు, వాళ్ళకి అలవాటు పడిపోయిందన్నమాట. ఇంకా ఎలాగో పైన అవకాశం లేదు కాబట్టి ఇక లోపలే పడుకుండిపోతారు. ఇక నేను వెళ్తేనేమో నా కోసము బయట ఫ్యాన్ పెడతారన్నమాట. ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టి నేను బయటే పడుకుంటా. నేను అసలు ఇంట్లో పడుకోలేనండి, నాకు ఒక్క ఒక్కగా అనిపిస్తుంది.
కోండి mutton curry, mutton curry.
సమ్మర్ అయినా ఎన్ని ఫ్యాన్లు ఉన్నా సరే సమ్మర్లో చాలా ఉక్కపోతన్నమాట.
Wow,
సరే ఇక ఆ రోజు కూడా నేను బయట పడుకుంటాను కదా, ఇక నా కోసమని బయట టేబుల్ ఫ్యాన్ పెట్టేదానికి మా సురేంద్ర టేబుల్ ఫ్యాన్ పెడుతున్నారనమాట.
mutton curry.
దానికేమో వైరు, ఇంత పెద్ద వైర్ అన్నమాట. ఆ వైరు పెట్టాలి బయటికి, ప్లస్ బాక్స్ ప్లగ్ బాక్స్ ఏదో అంటారు కదా, అది కాదు, జస్ట్ వైర్నే జాయింట్ చేసి పెట్టాలన్నమాట.
అంటే
సరే పెట్టాడండి, నా కోసం అయితే వైరు పెట్టేశాడు. ఫ్యాన్ తిరిగింది, పెట్టాడండి. ఇటు పెట్టి ఇటు తిరిగి ఇటు తిరిగి ఆ వైర్ని పక్కకు నెట్టబోయాడో ఏమో కానీ అమ్మా అంట పడిపోయాడండి. అమ్మా అని కాదు, ఓయమ్మా అంట పడిపోయాడండి వాడు. మాధవి మాధవి ఏం జరిగింది చూడు మాధవి అనే లోపల పడిపోయాడు అనమాట. స్పృహ రాలేదు. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అట్లాగే మా మాధవి తడతా ఉంది, అయ్యా అయ్యా అని. అసలు ఏం జరిగిందో మాకు అర్థం కాలేదండి ఒక్క నిమిషం. అంటే మామూలుగా వాడు డ్రింక్ చేస్తాడనమాట. సో ఆ రోజు కూడా డ్రింక్ చేసి వచ్చి వీళ్ళిద్దరూ కీసులు ఆడుకుంటారు కొద్దిసేపు. మా మాధవి వాడు అంటే పెద్దగా కానీ కాదు, జస్ట్ అరుచుకుంటారు, ఈ అప్పులు ఎలా కట్టాలి, నువ్వు అలా ఉంటే ఎలా అని వాడు, ఆ వాడేమో నువ్వు సంపాదిస్తున్నావా ఏదో సంథింగ్ అలా కీచులు ఆడుకుంటారన్నమాట.
ఊర్లో ఉండి ఇవన్నీ తినేయాల్సి వస్తుంది. వెళ్ళి తినేస్తున్నా అన్నమాట. ఇంట్లో ఉంటే తినను, కొంచెం జాగ్రత్తగానే ఉంటా, ఎప్పుడో తింటాం.
నేను ఇంకా దాంట్లోనే పడిపోయాడేమో అనుకున్నాము, అంటే అలా ఒళ్ళు తిరిగి ఏమైనా పడిపోయాడేమో అనుకున్నాము.
కూడా చాలా రేర్లే తినేది ఊర్లో అయినా, కానీ ఎట్లా అయినా తిండి ఎక్కువే కొంచెం. అందరూ ఉంటారు కదా, వాళ్ళు తింటున్నప్పుడు నేను కూడా తినేస్తాను.
తర్వాత వాడి నోటుగుండా వాడి నోటుగుండానే వచ్చిందండి.
మా అలక్స్ చెప్తున్నాడు, మా అలక్స్ అంటున్నాడు వీడియో చూసి, నువ్వెందుకు ఊరికే ఊరు వెళ్తున్నావో నాకు తెలుసు అన్నాడు.
తర్వాత కరెంట్ తీయండి కరెంట్ తీయండి అని. అంటే ఓ టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత వాడి నోటుగుండానే రప్పించాడన్నమాట, వైద్యుండి వైద్యుండి అని.
ఎందుకు అంటే తినేదానికి కదా నువ్వు వెళ్ళేది, తినేస్తున్నావు బాగా బిర్యానీలు అవి ఇవి అంటున్నాడు అనమాట.
అప్పటి వరకు మాకు అర్థం కాలేదు. ఇక ఆ వైరు పెరికేసి ఇక వాడిని లేపి, వాడిని లేపిన తర్వాత వెనకాల చూపిస్తున్నాడు వీపు మీద ఏదో ఉంది చూడండి అనని.
మొన్న మా అమ్మోళ్ళ ఊర్లో వీడియో తీసి అందరం బిర్యానీ తింటుంటే, సో నువ్వు నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు ఎందుకు ఊరు వెళ్తున్నావో అన్నాడు.
అంటే ఆ వీపు మీద ఏంటంటే వాడు ఆ కరెంటు షాకు కొట్టగానే అక్కడ ఒక ఏమంటారు ఇంటికి రెండు స్తంభాల్లాగా ఉంటాయన్నమాట.
ఎందుకంటే అదేనంట, తినేదానికి కదా నువ్వు వెళ్ళేది అని అంటున్నాడు.
వాటికి పోతుండదు, జస్ట్ ఇటుక రాళ్ళు గోడ కడతారు కదా స్తంభాల్లాగా, ఏమంటారు వాటిని, ఆ రెండు పిల్లర్స్ లాగా ఉంటాయన్నమాట.
ఇదిగో కోండి వేడుంది, కళ్ళలో నీళ్లు కూడా వస్తున్నాయి.
వాడు ఆ పిల్లర్కి ఈ పిల్లర్కి వెనక వీపు తట్టుకొని పడిపోయాడండి. లేదా అదే కొంచెం అదృష్టమైంది, అక్కడ కొంచెం గోక్కున్నదన్నమాట. దాన్ని చూపిస్తున్నాడు ఇక్కడ ఏంటో మంటకుంది చూడండి అనని. ఆ పక్కనే రెండు నీళ్ళ డ్రమ్ములు ఉన్నాయండి. నీళ్ళ డ్రమ్ముల నిండా నీళ్లు ఉన్నాయండి. ఇన్ కేస్ ఆ నీళ్ళల్లో పడి ఉంటే ఏమై ఉండదు ఏమోనని అమ్మో అనుకున్నాము. చాలా అలా అయితే చాలా ప్రమాదం జరిగిందనమాట. అంటే ఆ వైరు మా గేదెలు ఉన్నాయని చెప్పాం కదా, దూడ కొరికేసిందంట ఆ వైరు. ఆ దూడ కొరికిన దగ్గరే వాడు టచ్ చేశాడు. ముందు అంటున్నాడు మా మాధవిని, మాధవి దూడ వైరు కొరికింది అన్న అన్నావు కదా, ఎక్కడ కొరికిందో అని ఆ పిల్లని అంటూ ఉన్నాడంట.
నిజమే, ఈ మధ్య ఎక్కువ తిండి తినేస్తున్నాను అన్నమాట.
నేనైతే గమనించలేదు. ఆ దూడ ఎక్కడ కొరికిపోయిందో అని ఆ వైరుని చూడబోయి అక్కడే పట్టేసుకున్నాడండి వాడు.
ఇంటి దగ్గర కూడా మా మణెమ్మ వస్తుంది, ఆ పిల్లకి బైక్ చెడిపోతే మామూలుగా వస్తుంది అన్నమాట అప్పుడప్పుడు.
అక్కడే సడన్ గా షాక్ కొట్టేసింది అనమాట. వాడిని పట్టుకున్నప్పుడు మా మాధవి కూడా జుమ్ అన్నదంటండి.
ఆ పిల్ల కూడా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటుంది.
సో అలా అయితే ఆ నీళ్ళల్లో ఆ నీళ్లు తాకి ఆ నీళ్లు వాడి పైన పడి ఉంటే ఇంకేమైనా ఉండేదా అని అనిపించిందండి.
ఇంట్లో ఉండింది ఆ పిల్లతో పాటు కూర్చొని తినేస్తూ ఉన్నాం అన్నమాట ఎక్కువగా. నిజమే, ఈ మధ్య తిండి ఎక్కువ తినేస్తున్నా.
అంటే నీళ్ళకి చాలా పవర్ ఉంటుంది కదా, కరెంటుకి కరెంటుకి నీళ్ళకి కనెక్షన్ కదా.
ఎందుకంటే ఇంటి దగ్గర కూడా మా మణమ్మ వస్తూ ఉంటుంది అన్నమాట.
సో అలా అయితే పెద్ద ప్రమాదమే చెప్ తప్పిందండి నిజంగానే.
ఆ పిల్ల వచ్చేటప్పుడు ఏదో ఒకటి తెస్తూ ఉంటుంది.
అసలు తలుచుకుంటేనే వణుకు పుట్టేస్తుంది ఒళ్ళంతా.
ఆ పిల్లతో పాటు కూర్చొని ఇద్దరం కలిసి కొంచెం తినేస్తున్నాం.
అలా నా గురించే జరిగిందా అంటే నా కోసమే కదా ఫ్యాన్ పెట్టపోయింది అని నా గురించే జరిగిందా ఇన్సిడెంట్ అనుకుంటా.
ఎక్కువ అయిపోయింది అలా తిండి అయితే.
మళ్ళీ ఇంకొక పక్క ఏమో నేను చెప్పినట్టు ఒకవేళ అప్పుడు పెట్టిందే మేలైందేమో, ఇంకొకసారి పెట్టి అప్పుడు కూడా చూడకుండా అప్పుడు ఇంకాస్త పెద్ద ప్రమాదం జరిగిందేమో. అంటే ఇప్పుడు పెట్టినందువల్ల ఇక ఆ వైర్ని తీసేయడమో ఏదో ఒకటి చేస్తారు కదా. సో అలా అయితే పెద్ద ప్రమాదమే తప్పిందండి. ఇంకొకటి ఏంటంటే నీ చేతి మీద గాయం చూపించాను కదా, వాడు అక్కడ పట్టుకున్నాడు చూడండి, అది పగిలిందండి చెయ్య వాడికి ఆ కరెంట్ షాక్ వల్ల పగిలిందన్నమాట. అంటే ఆ పగిలి అలా బయట వదిలేస్తుందంటండి, లేదంటే అలాగే పట్టుకొని ఉంటే ప్రాణాలే పోతాయంట. సో అలా వదలడం వల్ల వాడు ఆ రోజు సేఫ్ అయ్యాడంటండి. మా బుజ్జి చెప్పింది అలా పగలాలి పిన్ని, అలా పగిలి ఇదైనాడు ఇదైనందువల్ల వాడు కొంచెం ప్రాణాలతో బయటపడ్డాడు, లేదంటే ఇంకాస్త పెద్ద ప్రమాదం తప్పేది అని చెప్పిందన్నమాట. ఇక ఇక్కడ ఇదిగోండి మా గన్విక అన్నమాట. అంటే మా సుకన్య వచ్చింది చెన్నై నుంచి అని చెప్పాం కదా, మా సుకన్య కూతురండి. ఇక ఇక్కడ వాళ్ళ అత్త మాట్లాడిస్తుంది అన్నమాట. అంటే కామ్గుండే లోపల మాట్లాడిందంటే మామూలుగా మాట్లాడదు.
గిన్నెలు తోముదురా రా రా, గిన్నెలు తోముదురా రా, గిన్నెలు తోముతాను కడుగు చేద్దురా. వస్తా కూర్చో అయితే కూర్చో.
పడుకోద్దా? పడుకుంటావా? దిండేసేనా ధన్వి? మా పడుకుందా? తిన్నావా బువ్వా? ఏం చేసింది అమ్మక? అమ్మ మా ఏం కూర చేసిందమ్మా? ఏం కూర చేసింది? చికెనా? చికెను చికెన్ చేసిందా? చికెన్ చేసింది దొంగ. తిన్నావా? తిన్నాదంట చికెన్ కర్రీ. సరే సరే అయితే ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఓకే, ఎలాగోలాగా అయిపోయింది, మామూలు అయిపోయాడు. పొద్దున్నేసి మళ్ళీ నార్మల్ అయిపోయామన్నమాట. ఇక వండుకోవడం తినడం అలా జరుగుతూ ఉంది. ఆ రోజు సండే. ఆ రోజు మా అక్క ఏమో ఇదిగోండి ఇలా సంగటి చేసింది, మటన్ కర్రీ చేసుకున్నారు, చికెన్ కర్రీ అవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. నేనైతే అవన్నీ ఏం షూట్ చేయలేదు కూరలు వండేటప్పుడు అవన్నీ. ఇక ఇక్కడ నేను స్టార్టింగ్లో అన్నాను కదా, నేను ముప్పై సంవత్సరాల తర్వాత గోరింటాకు పెట్టుకున్నాను మళ్ళీ అనని. అలాగే చిన్నప్పుడు ఎవరైనా ఏదైనా విషయం చెప్తే భయం పట్టుకుంటుంది అని చెప్పాను కదా, ఇదేనండి. అంటే నేను చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకుంటే మా ఇంటి పక్కన ఒక అక్క ఉండేది. ఆ అక్క ఏమో ఇలా అనేది ఇలా అన్నదన్నమాట, గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు వస్తాయంట అని అన్నదన్నమాట. ఇక అంతేనండి, అప్పటి నుంచి ఆ మన ఆ మాట నాకు మనసులో మంచిగా పడిపోయిందన్నమాట. నేనంతే ఇక అప్పటి నుంచి గోరింటాకే పెట్టుకోనండి. ఎవరైనా ఏదైనా గోరింటాకు పెట్టుకుంటున్నా కానీ అంటూ ఉంటా అప్పుడప్పుడు, గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు వస్తాయంట, నాకు చిన్నప్పుడు మా ఇంటి పక్కన అక్క ఇట్లా ఇలా చెప్పింది అని. అప్పటి నుంచి ఎవరు గోరింటాకు పెట్టుకున్నా, ఏ పెళ్ళిళ్ళకి మెహందీలు పెట్టుకున్నా నేనైతే పెట్టుకునేదాన్ని కాదు. అంటే ఎందుకులే కష్టాలు కొని తెచ్చుకోవడం అలా అని చెప్పి కష్టాలు లేవని కాదు. సో అంటే ఏమో అదొక భయము చెప్పాను కదా.
పైగా ఇంట్రెస్ట్ కూడా ఉండేది కాదు. అలా అని చెప్పి మా ఇళ్లలో ఇంతవరకు గోరింటాకు పెట్టుకోలేదా, మెహందీలు పెట్టుకోలేదా అన్న అన్న అనద్దు కదా. ఎన్నోసార్లు నేను ఫంక్షన్లలో చూపించున్నాను కదా మా వాళ్ళు కూడా మెహందీ పెట్టుకోవడం అవన్నీ కూడా. సో ఏమో అంటే ఆ సిచ్యువేషన్ అలా వచ్చిందన్నమాట, అలా అనిపించింది. సో ఆ రోజైతే నేను ఫస్ట్ టైం మళ్ళీ అన్ని సంవత్సరాల తర్వాత గోరింటాకు పెట్టుకున్నానండి. అంటే ఆ అక్క అన్నది కదా గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు వస్తాయి అని. మళ్ళీ ఇంకొకళ్ళ దగ్గర కూడా విన్నాను, అంటే గోళ్ళకి గోర్లకు పెట్టుకుంటే ఆ గోర్లకి గోరింటాకు పోయేటప్పుడు కష్టాలు వస్తాయంట, గోర్లకు పెట్టుకోకూడదు అనే మాట కూడా వేరే వాళ్ళ ద్వారా వినిండా. సో సర్లే మనం గోర్లకే కదా పెట్టుకుంటే కష్టాలు వస్తాయన్నది, గోర్లకు పెట్టుకోంలే, అలాగే ఇట్లా గోర్లకు పెట్టుకోకూడదు అని అంట అని చెప్పేసి గోర్లు తప్పించేసి వీటికన్నింటికి పెట్టేసుకున్నాము మామూలుగా. అప్పటికి గోర్లకు కూడా అయిందండి కొంచెము. నాకైతే ఇప్పటికి కూడా భయం వేస్తుంది ఇంకేమైనా జరుగుతుంది ఏమో అమ్మో అని. అలాగే మా విమల కూడా నిద్రలేసి వచ్చి ఇలా ఇన్సిడెంట్ జరిగింది అని చెప్తుంటే ఆ పిల్ల కూడా అన్నది, మా వాళ్ళు అంటే మా అత్తమ్మ వాళ్ళు కూడా చెప్పారు కొంతమందికి, వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ మేనత్త వాళ్ళు అన్నమాట, కొంతమందికి గోరింటాకు కలిసి రాదు అని కూడా మా అత్తమ్మ వాళ్ళు కూడా చెప్పారు అక్క అని అంటుందన్నమాట. అవన్నీ వింటుంటే కొంచెం భయంగా అనిపిస్తుందండి. కానీ ఇదేం ఫస్ట్ టైం కాదు కదా, వాళ్ళంతా చాలా సార్లు పెట్టుకున్నారు కదా, నేను కదా పెట్టుకున్నది ఇన్ని సంవత్సరాల తర్వాత, అయినా మా మాధవి పెట్టుకోలేదు కదా అనిపిస్తుంది. మా మాధవి అయితే పెట్టుకోలేదండి, మా మాధవి మాకు పెట్టిందే కానీ మా మాధవి పెట్టుకోలేదన్నమాట. అంటే మళ్ళీ ఇక్కడ అనుకున్నాము మాధవి అయితే పెట్టుకోలేదు కదా అని. అలా ఎందుకు అనుకున్నామంటే Madhavi Surendra wife and husband కదా, సో ఆ మాధవి అయితే పెట్టుకోలేదు కదా అని కూడా అనుకున్నాము. సో అలా గోరింటాకు గురించి అంటే గోరింటాకు పెట్టుకుంటే ఇలా కష్టాలు వస్తాయి, లేదంటే గోరింటాకు గురించి ఇంకేమైనా వినుంటే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి అండి. ఎందుకంటే నేను తెలుసుకోవాలని ఉంది. అంటే ఇలాంటివి ఎంతమంది నమ్ముతారు, ఇలాంటివి ఎంతమందికి ఏమైనా చిన్న చిన్నవి ఏదైనా ఇష్యూలు జరుగుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే ఇది గోరింటాకు వల్ల అని నేను అనడం లేదు, జస్ట్ ఏమో ఏదైనా జరిగితే చిన్నప్పుడు మనసులో పడుతుంది కదా. సో అలా ఒక పక్క అమ్మో దీనివల్లేనేమో అని ఒక పక్క ఏదో చిన్న సందేహం ఉంటుంది కదా, సో ఆ రకంగా అంటున్నానండి. ఖచ్చితంగా మీరు కూడా అయితే ఒకవేళ దీని గురించి ఖచ్చితంగా కమెంట్ చేయండి గోరింటాకు గురించి. అదీ కాక గోరింటాకు అనేది మనం ఆషాఢంలో బీభత్సంగా పెట్టుకుంటారు కదా, అదొక ఆషాఢంలో ఆషాఢం వస్తేనే గోరింటాకు పండగ. ఈ మెహందీలో అవన్నీ మామూలు నార్మల్గా పెట్టుకుంటూ ఉంటాము. గోరింటాకు కూడా ఆషాఢంలోనే కాదు, అప్పుడప్పుడు పెట్టుకుంటారు చాలామంది అందరూ కూడా. ఎందుకంటే గోరింటాకు పెట్టుకుంటే ఒంట్లో ఉన్న వేడిని లాగేస్తుందని గోరింటాకు మంచిదని పెట్టుకుంటాము. సో అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు కూడా వింటూ ఉంటామండి. అందుకోసం ఒక చిన్న డౌటు, సో అందుకే మీ అభిప్రాయాలు తెలియజేయమన్నాను. ఇన్ కేస్ ఎవరైనా విన్నుంటారు కదా, ఓహో మే మా వాళ్ళు కూడా ఎలా చెప్పారు, అవును మా మాకు కూడా చెప్పారు అని ఎవరైనా మీలో చెప్పున్నా తెలుసున్నా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మేబీ నాకు తెలిసి మాకు లాగానే ఆ గోరింటాకు పెట్టుకున్న రోజు ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందేమో, సో అలా అని ఆ గోరింటాకు పెట్టుకున్నందువల్ల ఇలా వచ్చిందేమో అన్నారో ఏమో, కానీ కొంతమంది అయితే ఇలా చెప్తూ ఉంటారండి. ఇప్పుడు మాకు లాగానే ఇప్పుడు మేము కూడా ఆ రోజు గోరింటాకు పెట్టుకున్నాము, అవన్నీ జరిగింది, ఇలా జరిగిందని అనుకున్నాం కదా. సో ఆ రకంగా కొన్ని కొన్ని ఓహో ఇందువల్లేనేమో అని అనుకుంటూ ఉంటాము. అంటే అందువల్ల అయ్యుండకపోవచ్చు, ఆ రోజు అలా జరగాలని ఉండొచ్చు, ఆ రోజే మేము కూడా ఈ గోరింటాకు పెట్టుకొని ఉండొచ్చు. సో ఇలా జరిగింది కదా అని బట్ అని సో దాని గురించి అనుకోవచ్చు. ఆ రకంగా అయితే ప్రమాదం పెద్ద ప్రమాదమే తప్పిందండి. అసలే ఆ రోజు ఒక పక్క పాము భయంతో భయపడుతూ ఉన్నాము, ఈ రోజు రాత్రి అంతా మేల్కొని ఉండాలి అని, ఇంకొక పక్క ఇలా జరిగిందన్నమాట. ఇక ఇక్కడ నేను నాన్ స్టాప్గా తింటూనే ఉన్నాను కదా, అంటే చాక్లెట్ తిన్నాను, అరటిపండు తిన్నాను, అలాగే ఇప్పుడు ఇది తింటున్నా, మళ్ళీ మధ్యలో అన్నం కూడా తిన్నాను కదా. ఏంటంటే ఆ రోజు ఆ రోజే కాదులే, ప్రతిరోజు మా ఊరికి ఇలా మురుకులు ఇవన్నీ చేసుకొని వస్తారండి. ఇవి పప్పు సుకీలు అన్నమాట. మా వాళ్ళు పప్పు సుకీలు కొన్నారు, సరే అవి కూడా తీసుకొని తింటున్నాను అన్నమాట. ఇది ఈవినింగ్ అయిపోయింది. అది కాక ఆ రోజు సంగటి మటన్ అవి చేశారు కదా, నేనైతే మటన్ అస్సలు తిన్నాను. ఆ సంగటి కూడా కొద్దిగా వేసుకున్నా నాకు తినాలనిపించలేదండి. కర్రీ కూడా చికెన్ కర్రీ ఏమో చేసింది మా బుజ్జి, కానీ నాకు అస్సలు తినబుద్ధి కాల. మళ్ళీ మధ్యలో నా ప్లేట్లో కొంచెం పులిహోర పొంగలి చట్నీ చూసింటారు కదా, అవి వేసుకున్నా. ఆ పులిహోర ఏమో అంటే పొద్దున్న టిఫిన్లకు చేశారనమాట పులిహోర పొంగలి. పులిహోర మా విమలా వాళ్ళు చేసుకున్నారులే కొద్దిగా, సరే అవి ఉండే లోపల అవి కొంచెం టేస్ట్ చేసా. ఆ పొంగల్ కూడా మళ్ళీ నాకు తినబుద్ధి కాలేదు. అలా అయితే అన్ని కొంచెం కొంచెం తినేసాను. ఈ పప్పు సుక్కీలు అయితే మా ఇంట్లోనే ఎక్కువ సేల్ అయిపోయి సేల్ అయిపోయాయి. ఎందుకంటే మా బుజ్జి తీసుకుంది, మా సుకన్య తీసుకుంది, మా మాధవి తీసుకుంది, అలా సపరేట్ సపరేట్గా తీసుకున్నారండి. కొంచెం ఎక్కువగానే ఒక వంద రూపాయల దాకా మా ఇంట్లోనే సేల్ అయ్యాయి అన్నమాట. ఇక ఈవినింగ్ ఇక్కడ టీ తాగేసి ఇక మేము బయలుదేరేసి వచ్చామండి, వచ్చేసాము. ఇక ఇక్కడ ఈవినింగ్ ఇదిగోండి మళ్ళీ మా మాధవి సంగటి చేస్తుంది, ఎందుకంటే మా అలక్స్కి ఇచ్చి పంపించడానికి సంగటి మటను. ఇదండి వీడియో అయితే. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఖచ్చితంగా కమెంట్ కూడా చేయండి.